నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఏ ఊరు?
రామనగూడెం.
రావణగూడెం. ఈ మండలం?
నర్సంపేట.
నరసింహపేట. జిల్లా?
మహబాద్.
మహబూబాద్ జిల్లా. ఇక్కడ మహబూబాద్ జిల్లా అయినటువంటి ఉప్పల సీనుతోని మనం మాట్లాడుతున్నాము. మీరు తోట వేసారా అండి?
వేసాం.
ఈ సంవత్సరం వేసారా?
వేసాం.
ఏ విత్తనం వేశారు?
ఇక మాదే చెప్పాలా?
మీరే చెప్పు.
యశస్విని. యశస్విని.
యశస్విని వేశారు. అయితే ఈ సంవత్సరం ఎందుకు తీసుకోలేదు మా దగ్గర?
నేను ఇక బయట నుంచి ఒక సడన్లో వచ్చి తీసుకోలేదు.
బయట నుంచి
వేరే ఊరు వేసినప్పుడు నేను సడన్లో వచ్చినాక ఇట్నే వేరే వాళ్ళ చక్కగా తీసేసుకున్నాను అంతే.
వేరే వేరే. ఓకే. బాగా పోయిన సంవత్సరం బాగా నల్లి ఉద్రిక్తత ఉంది.
ఉంది.
మరి ఈ సంవత్సరం తక్కువ ఉంది ఉద్రిక్తత, అంతకంటే ఎక్కువగా బాగా పోయిన సంవత్సరం ఎక్కువ ఉందా ఈ సంవత్సరం ఎక్కువ ఉందా?
కొంచెం తక్కువ. పోయిన సంవత్సరం ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉన్నది. మరి ఈ సంవత్సరం నువ్వు పోయిన సంవత్సరం తోట శాంతి 999 పెట్టుకున్నావు, అంటే ప్యాకెట్లు కొన్నావా నారు కొన్నావా?
పోయిన సంవత్సరం మీ దగ్గర నారు కొనుక్కొచ్చి
నారు తీసుకొచ్చినావు. మా దగ్గర నారు ఉంటే నారు తీసుకున్నావు, అంటే నర్సరీలో నారు ఉంటే నారు తీసుకున్నావు.
పాతర్ల బార్ దగ్గర.
మా ఎక్కడది?
అది దాన్ని ఏమంటారు, కుసుమంచి.
కూసుమంచి నర్సరీలో పోయి పోయిన సంవత్సరం నారు తీసుకొచ్చి వేసుకున్నావు.
తీసుకొచ్చిన
అయితే ఇప్పుడు పోయిన సంవత్సరం నారు వేసుకున్న దానికి ఈ సంవత్సరం వేసుకున్న విత్తనానికి డిఫరెంట్ ఏంటిది?
యశస్విని. విత్తనం మాత్రం బాగానే కాసింది.
ఏది పోయిన సంవత్సరం
శాంతి 999. లేటుగా వేసిన కదా, నేను డిసెంబర్లో వేసిన, మళ్ళీ వెనక్కి వేసిన.
డిసెంబర్లో వేసినావు, వెనకకి వేసినావు. వెనకకి వేసినా కూడా 25 గుంటలకు 12 క్వింటాల మిర్చి వెళ్ళింది లాస్ట్కి వేసినా కూడా.
12 కిలోలు 25 గుంటకే 12 కిలో వెళ్ళింది. లాస్ట్కి వేసినా కూడా పత్తి బీకి
మరి ఈ సంవత్సరం పత్తి బీకి తోట పెట్టుకున్నావు. పత్తి బీకి తోట పెట్టుకుంటే 12 క్వింటాల మిర్చి అయితే నీకు వెళ్ళింది.
కూడా పెట్టుకున్నా కూడా 12 కిలోలు వెళ్ళింది.
మరి ఈ సంవత్సరం అక్కడ నారు ఉందన్న సంగతి నీకు తెరికనే, మరి ఎందుకు పోలేదు?
అందుకే రేట్ ఎక్కువ అన్నారు కాబట్టి.
రేట్ ఎక్కువనరా? అంటే
రూపాయి అంటే మరి అంతే కదా, రూపాయి అంటే ఎక్కడ షీప్ దొరికితే అక్కడ పోయినాం ఉన్నా చెప్తున్నా.
అంతే. మరి పరిస్థితి ఏంది ఇవాళ?
మామూలు అయిపోయింది ఇక. మామూలు అయిపోయింది, అంత కాయలే.
అంత కాయాలి. అదే కనుక అదే పెట్టుకొని ఉంటే మరి మీరు ఆడ నర్సరోడు ఆడ ఒక 10 పైసలు ఎక్కువ అనేసరికి నువ్వు ఆడ భయపడి తీసుకోలేదు.
బాగుండు బాగుండు. భయపడ్డా.
తీసుకోకుండా వేరే తీసుకోపోయి ఆడేసుకున్నావు. మరి దీని పరిస్థితి ఏంది?
మామూలే కాయలు ఎక్కువ.
ఎక్కువ కాయలే. అదే కనుక అదే పెట్టుకొని ఉంటే
మస్తుండు సూపర్ వేసిపోయి ఎయిట్ ఉన్నది ఉండు.
ఈ హైట ఉండు. అంత లాస్ట్కి వేసినా కూడా 12 క్వింటాలు అయింది ఒకటే కాపు.
12 క్వింటాలు వెళ్ళి ఒకటే కాపు.
ఇప్పుడు ఇది చూసి నీకేమనిపిస్తుంది? ఇప్పుడు ఈ సంవత్సరం మేమైతే భీష్మ 36 శాంతి 999 2 ప్యాకెట్లు నేను కొత్తగా ఈ సంవత్సరం మీకు ఎవరికి ఇవ్వకుండా నేనే శాంపిల్గా ఒక 2 ప్యాకెట్లు వేసుకోవడం జరిగింది.
బాగుంది.
దీంట్లోనే అది దీంట్లోనే కలిసిపోయింది. నీ ఇప్పుడు పోయిన సంవత్సరం మాట వినలే కదా, ఈ సంవత్సరం చూస్తున్నావు కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
ఏంలే బాగుంది ఇప్పుడు మంచిగా ఉంది.
నువ్వు అదే 10 పైసల కాడ చూసుకున్నావు, వేరే కాడ పోయి తీసుకున్నావు.
ఎకరాలు చేసిండు ముంచిన్నాడు.
మాది పాతలపాడు అంది, దాని పేరేంది, గౌర్స్, గౌర్స్ ప్లాంట్ అది. అది దొరికితే మనం కొట్టాల్సిందే.
అంతేనా?
నేను చెప్తా అందరికి ఓడిపోతాను కూడా చెప్తా.
అంతేనా?
మనం పోషక కూడా తీసుకొస్తా పోయి.
అంతేనా? అదే ఇప్పుడు ఒక 10 పైసల్ని చూసుకున్నావు, ఆ 10 పైసలు ఇవాళ నీకు ఎంత ప్రాబ్లం అయింది?
మొత్తం బేకారు అయిపోయింది. అది ఏమి విత్తనం ఇచ్చినా అర్థం కాదు అసలు. కాయలేదు, గిన్ని గిన్ని కాసి అట్లే ఆగింది. ఎంత పోయి కూడా ఫెయిల్ అయింది అది.
అంతే ఫెయిల్? విన్నరా? ఇప్పుడు రైతు యొక్క బాధ. పోయిన సంవత్సరం మనకాడ తీసుకున్నాడు, దారిలో పోతా అంటే నా కళ్ళం కాడ ఆగిండు. ఆగితే ఆయన మన కాడ పోయిన సంవత్సరం మన నర్సరీల నుంచి శాంతి 999 అనేది వెరైటీ అయితే ఆయనే నారు తీసుకొచ్చి పత్తి పీకిన తర్వాత తోట పెట్టుకున్నాడు. 25 గుంటల తోట పెట్టుకుంటే ఆయనకు 12 క్వింటాల దిగుబడి అయితే రావడం జరిగిందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఈ సంవత్సరము మనకాడ అడిగిండు వాస్తవమే. ఆ నర్సరీ ఆయన ఏం చెప్పిండు, ఆయనకు ఒక 10 పైసలు ఎక్కువ చెప్పేసరికి ఆయనకు తీసుకోకుండా వేరేది తీసుకుపోయి వేసుకున్నాడు.
రూపాయి తీసుకోవాలి.
ఆ నర్సరీ కాడ పోయి తీసుకుంటే అది నాకు ఉత్తగా అసలు ఏమీ లేదు, ఇంత హైట్ పెరిగింది కానీ దానికి కాయ కూడా కాలేదు, ఈ సంవత్సరం దండగా అయిపోయింది. నీ కళ్ళను చూసి ఆయనే అబ్బా నీ మాట వింటే బాగుండు కదా అని ఈరోజు బాధపడుతున్నాడు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే క్వాలిటీ కనుక విత్తనం వేసుకుని ఉంటే బాగుంటుంది. అదే మాదిరిగా పోయిన సంవత్సరం మనకాడ ఇక్కడ పట్టాభి అనేట ఆయన కూడా అక్కడ నుంచి నారైతే తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ కాలంలోనే ఏరుతున్నారు. అమలా ఒక్క నిమిషం ఇటు మాట్లాడు. ఇప్పుడు పోయిన సంవత్సరం మీరు నర్సరా నారు తీసుకొచ్చారు కదా కూసుమంచి కాడ నుంచి, ఎలా పండింది?
తీసుకొచ్చినాం. మంచిగానే పండింది, మంచిగానే పండింది.
మరి ఈ సంవత్సరం తీసుకురాలే కదా, ఈ సంవత్సరం ఎలా ఉంది?
తీసుకురాలే. కాస్త జబ్బునే ఉంది, జబ్బునే ఉంది.
జబ్బేనా? ఎందుకు పోయిన సంవత్సరం మీరు తీసుకొచ్చిర్రు బాగా పండింది, మరి ఈ సంవత్సరం తీసుకురాలే కదా?
తీసుకురాలే. అప్పుడే ఈ నారు తీసుకొస్తే మంచిగా బాగుండు. ఇప్పుడు బాధలు పడుతున్నాం.
ఇప్పుడు బాధపడతారు. అయితే మనకాడ తీసుకోకుండా వాళ్ళు అక్కడ 10 పైసలు ఎక్కువ అనేసరికి బయట పోయి తీసుకొని ఆడ వేసుకుంటే అది దీనంత ఆశాజనకంగా లేదని వాళ్ళు చెప్తున్నారు. అదే మాదిరిగా రైతులు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైతే క్వాలిటీ ఉన్న వాళ్ళు క్వాలిటీగానే ఉంటారు. క్వాలిటీ క్వాలిటీయే, అన్క్వాలిటీ అన్క్వాలిటీయే ఉంటుంది. మనకైతే ఏదైతే సీడ్నైతే మనం ఎంత జాగ్రత్తగా మనకు ఎంచుకుంటామో దాని మీదనే మన భవిష్యత్తు మొత్తం ఆధారపడి ఉంటుంది. క్వాలిటీ చూసుకోవాలి, ప్లస్ రెండోది ఏంటంటే R&D based company చూసుకోవాలి, ప్లస్ ఆ సంస్థ పెద్దదా చిన్నదా అని చూసుకోవాలి. రేపు ఏమైనా తక్లీఫ్ అయినా కూడా కంపెనీ యొక్క ముందుకొచ్చి మనకు ఆదుకునే వాళ్ళు ఉంటేనే వాళ్ళ జోలికైతే పోవాలి. అలా ఎదురుగా మనం ఎప్పుడైతే సక్సెస్ చేసుకుంటామో అప్పుడు మనకు పంట అయితే చేతికి వస్తుంది.
అదే మాదిరిగా మనం ఎంచుకునే సీడ్ని అయితే కాయలు మనం ఒకవేళ తోటనైతే నేరుగా మీరు ప్రతి ఫీల్డ్కి అయితే వెళ్ళి చూడండి. ఎవరు పిలిచినా వెళ్ళండి. ఏ కంపెనీ సీడ్ పిలిచినా కూడా మీరైతే వెళ్ళి చూడాలా, అది నచ్చుతూనే పెట్టుకోవాలా. తోట ఫీల్డ్కి పోయి ఒకడే చూడడం కాదు. రెండోది కాయ కళ్ళ మీద ఎండిన తర్వాత కూడా మనకైతే కాయ మంచిగా వచ్చిందా రాలేదా అనేది అయితే చూసుకోవడం మనకైతే చాలా మంచిది. ఓకే, ఇదే నా సలహా, నా సూచనలు. అదే మాదిరిగా నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. మీరైతే లైక్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మాకు సపోర్ట్ ఉంటుంది, పక్క రైతులకి చేరినట్టు ఉంటుంది, ఒకరికి తోడ్పడి ఒకరికి సాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి లైక్ అయితే మీ దగ్గర కోరుతున్నా. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.